రైట్, ఇంకొక బిగ్ స్కామ్, దాదాపు ఐదు వందల నలభై కోట్ల స్కామ్ కు తెరలేపింది revanth reddy సర్కార్. ఏదైతే బొగ్గు బావులకు సంబంధించిన కుంభకోణం ఏదైతే ఉన్నదో ఆ టెండర్లకు సంబంధించి కుంభకోణము, లేకపోతే ఫ్రీ విజిట్ సర్టిఫి సర్టిఫికెట్లకు సంబంధించిన కుంభకోణము, ముందుగానే ఎవరైతే విజిట్ చేస్తారో అప్లై చేసుకుంటారు కాబట్టి వాళ్ళు తేలిపోతారు కాబట్టి మొత్తం మీద వాళ్ళు బయట పడతారు కాబట్టి ఈ ఫ్రీ విజిట్ సర్టిఫికెట్ విషయంలో కుంభకోణానికి సంబంధించి నైని బొగ్గు బ్లాక్లకు సంబంధించి revanth reddy బావమరిది కుంభకోణాలకు సంబంధించి ముచ్చట్లన్నీ బయట పెట్టిండ్రు. ఇది ఇంకొక కుంభకోణం, సింగరేణిలోనే ఇంకొక కుంభకోణం. సారీ రైట్, సింగరేణిలో మరో కుంభకోణం, ఐదు వందల నలభై కోట్ల సోలార్ స్కామ్ కోల్మాల్. రామగుండం ప్లాంట్లో అతిపెద్ద కుంభకోణం, అనుయాయుల కోసం మూడు సైట్లు కలిపి టెండర్, వెలుగులోకి కాంగ్రెస్ పెద్దల ఎక్స్ప్లోజివ్ స్కామ్, జిలిటన్ స్టిక్స్ కొనుగోలు పేరిట కొల్లగొట్టే కుట్ర, ముప్పై శాతం ఎక్కువ ధరకు కొనుగోలు, డైరెక్టర్లపై ఒత్తిడి, సైట్ విజిట్తో ప్రకాశం ఖని టెండర్లో గోల్మాల్, శ్రీరాంపూర్ ఓబీ టెండర్లలోనూ భారీ అక్రమాలు. రేవంత్ బామ్మదిరి కోసం ఏడు సార్లు టెండర్ వాయిదా, సీఎం అవినీతిని బయట పెట్టకుండా ఊరుకోం, కాంగ్రెస్ ప్రభుత్వ పతనానికి బొగ్గు స్కామ్ బీజం, దీనిపైనే దీనిపై వెంటనే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించాలి, సిట్టింగ్ జడ్జి లేదా సిబిఐ విచారణకు ఆదేశించాలి, B R S L P deputy four floor leader Harish Rao demand అని చెప్పేసి. రైట్, నూట ఏడు మెగావాట్లకు సంబంధించిన పవర్, అది సోలార్ విద్యుత్తుకు సంబంధించి ఒక్క మెగావాట్కు ఖర్చు అయ్యేది ఎక్కడైనా మూడు కోట్ల రూపాయలు, కానీ ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలకు టెండరు పిలుస్తా ఉన్నారట. అంటే దాదాపు ఒక్క మెగావాట్ విద్యుత్తు ఒక్క మెగావాట్ విద్యుత్తుకు ఖర్చు అయ్యేది ఐదు కోట్ల డెబ్బై లక్షలు, దానికి అసలు ధర పడేది మూడు కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఒక్కొక్క దాంట్లో రెండు లక్షల అది ఏమంటారు రెండు కోట్ల డెబ్బై లక్షల స్కామ్, ఒక్క మెగావాట్ విద్యుత్తులో రెండు లక్షల డెబ్బై రెండు కోట్ల డెబ్బై లక్షల స్కామ్. అంటే నూట ఏడు ఇంటూ రెండు కోట్ల డెబ్బై లక్షలు ఎంత అవుతుంది? దాదాపు ఐదు వందల నలభై కోట్ల పైచిలుకు స్కామ్ ఇది. స్కాములు స్కాములు స్కాములు. హిల్ టు పీ పాలసీలో ఐదు లక్షల కోట్ల స్కామ్కు తెరలేపిండ్రు. మూసీ సుందరీకరణ అన్నారు, తర్వాత హెచ్సియు భూముల మీద పడ్డరు, తర్వాత భూముల అమ్మకాల మీద పడ్డరు. ఇట్లా చెప్పుకుంటూ పోతే లగచర్ల భూములు కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే స్కాములు స్కాములు స్కాములు, నిరంతరం స్కాములతో కొనసాగుతూ ఉన్నది, నిరంతరం డైవర్షన్లతో కొనసాగుతూ ఉన్నది రాష్ట్ర సర్కార్ అని చెప్పేసి మాజీ మంత్రి harish rao గారు మండిపడ్డారు. మొత్తం మీద ఇక్కడ చూసుకున్నట్లయితే రామగుండంలోని నూట ఏడు మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్లో అతిపెద్ద కుంభకోణానికి రేవంత్ ప్రభుత్వం తెరలేపిందని మాజీ మంత్రి harish rao సంచలన విమర్శలు చేసిండ్రు. మూడు వేర్వేరు సైట్లలో సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టేది ఉండగా తమ అనున అనుయాయులకు కట్టపెట్టడంలో భాగంగా పోటీని తగ్గించేందుకు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా ఎంఎస్ఎంఈ సంస్థలు పాల్గొనకుండా మూడు సైట్లు కలిపి నూట ఏడు మెగావాట్లతో సింగిల్ టెండర్ పిలిచారని చెప్పారు. సోలార్ పవర్ ప్లాంట్ను కూడా దక్కించుకోవడానికి సైట్ విజిట్ సర్టిఫికెట్ అనే కండిషన్ పెట్టారని విమర్శించిండ్రు. తమ వారికి రెండు వందల యాభై కోట్లు అదనంగా లబ్ధి చేకూరేలా ఈ టెండర్లను కట్టబెట్టారని మండిపడ్డారు. మామూలుగా అయితే మూడు కోట్లకు మించి ఎక్కడా ఉండదు, మూడు కోట్లకు మించి ఎక్కడా ఉండదు. కానీ మూడు కోట్లకు మించి ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలకు పిలిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన మూడు కలిపి ఒక్క దగ్గరనే టెండర్లు వేసే వరకు చిన్న మధ్యతరగతి సూక్ష్మ ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఈ టెండర్లలో పాల్గొనకుండా, పెద్ద సంస్థలు పాల్గొంటే ఎక్కువ పెద్ద మొత్తంలో కమిషన్లు వస్తాయి, చిన్న సంస్థలు పాల్గొంటే ఆగమైతుంది కథ. కాబట్టి ఇక మొత్తం మీద స్కామ్లకు తెరలేపుతా ఉన్నారు. ఇదొక ఇంకో స్కామ్, ఆ సింగరేణిలోనే ఇంకో స్కామ్. మరి ఇలా మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు కదా, ఈ మీటింగ్లో బోర్డు మీటింగ్లో ఈ అంశం కూడా ప్రస్తావనకు రావాల్సిన అవసరం ఉన్నది. రైట్, ఇక కే harish rao అయిపోయినరు, ktr అయిపోయినరు, తర్వాత kcr కు నోటీసులు అని చెప్పేసి మాట్లాడిర్రు. అయితే ఈ సజ్జనార్ మీద కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఈ వ్యాఖ్యల మీద స్పందించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు నోటీసులు జారీ చేసిండ్రు సిపి సజ్జనార్. రెండు రోజుల్లోగా నా మీద మాట్లాడిన మాటలకు వివరణ ఇవ్వాలి, నా మీద ఏడు కేసులు ఎక్కడ ఉన్నాయో అని చెప్పేసి చెప్పాలి అని చెప్పేసి సిపి సజ్జనార్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు నోటీసులు జారీ చేసిండ్రు. నెక్స్ట్ టార్గెట్ ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ కు సజ్జనార్ లీగల్ నోటీసు. సిట్ పేరిట ఇప్పటికే హరీష్, ktr విచారణ, బీఆర్ఎస్ నేతల లక్ష్యంగా సర్కారు అడుగులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. సింగరేణి బొగ్గు బ్లాక్ల వ్యవహారం ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన అంశాలు బయట పెట్టేవారకల్లా బీఆర్ఎస్ అగ్రనేతలే లక్ష్యంగా సర్కారు తెరలేపిన డైవర్షన్ పాలిటిక్స్ లో రోజుకో మలుపు తిరుగుతా ఉన్నది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటూ దానిపై దర్యాప్తునకు ఓసిట్టు ఏర్పాటు చేసిన ప్రభుత్వం పోలీసు అధికారులను అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ నేతల లక్ష్యంగా వేధింపులకు పాల్పడుతున్న విషయం తెలిసిందే. ఈ ఎత్తుగడలో భాగంగా ఇప్పటికే బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావును ఏడు గంటల పాటు విచారించిన సిట్టు శుక్రవారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ను విచారణకు పిలిచింది. ఆ తర్వాత తాజాగా మరో నేతకు లీగల్ నోటీసులు పంపించిండ్రు. రైట్, సిబి సజ్జనార్కు విచారణ అర్హత లేదు, ఆయన పైన ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఉన్నాయి, సిట్ విచారణ నుంచి ఆయనను తప్పించాలి, రాక్షసానందంతో రేవంత్ రాజకీయ వికృత క్రీడ ప్రశ్నిస్తున్నందుకే ktr హరీష్లపై కక్ష సాధింపు బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, ఒకసారి మాజీ మంత్రి harish rao గారు బయట పెట్టిన కుంభకోణం ఏదైతే ఉన్నదో ఆ కుంభకోణానికి సంబంధించిన వీడియో ఒకటి చూద్దాం మనం.
ఈరోజు సింగరేణి స్కామ్ పార్ట్ టూ బయట పెడతా ఉన్నా. సింగరేణిలో బొగ్గు స్కామ్ చూసాం కదా, సింగరేణిలో సోలార్ పవర్ స్కామ్ కూడా జరిగింది. నిన్న మొన్న పెట్టిందేమో బొగ్గు పవర్ స్కామ్ బయట పెట్టినాం, ఇప్పుడు సింగరేణిలో సోలార్ పవర్ స్కామ్ ఈరోజు బయట పెట్టబోతా ఉన్నాం. సింగరేణిలో నూట ఏడు మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ లో పెద్ద స్కామ్ జరిగింది.
అవి మూడు డిఫరెంట్ సైట్లు, ముప్పై ఏడు ముప్పై ఏడు అంటే ముప్పై మెగావాట్ అట్లా మూడు డిఫరెంట్ సైట్లలో సోలార్ పవర్ ప్లాంట్ పెట్టేది ఉంటే తమ అనుయాయులకు కట్టబెట్టడానికి, పోటీ తగ్గించడానికి, ఎంఎస్ఎంఈ వాళ్ళు పాల్గొనకుండా ఉండడానికి మూడు కలిపి నూట ఏడు మెగావాట్లతో సింగిల్ టెండర్ పిలిచినారు. ఎంఎస్ఎంఈ అంటే మీకు తెలుసు, చిన్న పారిశ్రామికవేత్తలు. కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ కూడా పెట్టింది, ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించాలని, ఎంఎస్ఎంఈలకు టెండర్ నిబంధనల్లో సడలింపునివ్వాలని, ఈఎండి తక్కువ పెట్టాలని కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలే ఉంటాయి. కానీ ఇందులో ఎంఎస్ఎంఈ పాల్గొనొద్దు, ఈ రాష్ట్రానికి చెందిన పారిశ్రామికవేత్తలు పాల్గొనొద్దని టెండర్ నిబంధనలు మార్చి ఈ సోలార్ పవర్ ప్లాంట్ నెలకొల్పడానికి కూడా సైట్ విజిట్ సర్టిఫికెట్ పెట్టినారు. దీనికి కూడా సైట్ విజిట్ సర్టిఫికెట్ పెట్టి మూడు వేరియస్ ప్లేసెస్ లో ఉన్నదాన్ని సింగిల్ టెండర్ చేసి టెండర్ అనుమతులను కఠినతరం చేసి ఇవాళ వాళ్ళు అనుకున్నటువంటి కన్సార్షియం దాదాపు రెండు వందలు రెండు వందల యాభై కోట్ల రూపాయలు అదనంగా వచ్చే విధంగా ఈ టెండర్ను కట్టబెట్టారు. డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, అవన్నీ మీకు షేర్ చేస్తా. ఇది Golti solar power private.
Right, నోరెప్తే కుంభకోణము, మాట కదిపితే కుంభకోణము, లేకపోతే స్కాము, ఎట్లా నింపుకోవాలి, బొజ్జలల్లో ఎట్లా వేయాలి, పైసలు ఎట్లా జమ చేసుకోవాలి, నాకు సంబంధించిన వాళ్ళ కడుపులు ఎట్లా నింపాలి, లేకపోతే నా చుట్టాలు నా బంధువులకు ఎట్లా వాళ్ళను కూడా రిచ్ కిడ్ లెక్క ఎట్లా తయారు చేయాలి. పాపం ఇది ఒకటి మంచిది ఉన్నది, అన్నదమ్ములను ఎట్లా లావట్టుకొని రావాలి, బామ్మర్దిని ఎట్లా లావట్టుకు రావాలి అని చెప్పేసి ఒక్క మంచి ఆలోచన ఉన్నది. కానీ తెలంగాణ ప్రజలను ఎట్లా ముంచాలని చెప్పేసి ఆలోచన కూడా ఉన్నది. దానివల్ల తెలంగాణ ప్రజలు ఆగమయ్యే పరిస్థితి ఉన్నది ఎల్లా. రైట్, మొత్తం మీద అది దానికి సంబంధించి.